बंद <laughs> మీ పేర్లు రాసుకున్నాం లిస్టు రాసిండు ఇప్పుడు లిస్టులా రాసిందని మేము వచ్చినాం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టారు ఇప్పుడు ఇట్లా కాదు మొత్తం వీణాకా లైన్ పెట్టుకుని అక్కడ టోకెన్ ఇస్తామని అంటే మీరు మా పేర్లు అయితే లిస్టు లా రాసుకున్నారు కదా ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా వాళ్ళు లిస్ట్ ఇచ్చేరు మొన్న ఇచ్చిన మళ్ళీ దాని ఆధార్ కార్డులు పెట్టే డబుల్ డబుల్ వస్తాయి కదా మీరే రాసుకున్నారు మంచి ఆలోచన చేసి ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మిగతా ఆధార్ కార్డులు మళ్ళీ రోజు ఇచ్చేయరు મેમેમો ઇનતા વિચ્ચીના વાતાવરણ અમર મને એમ વિના રાડુના రైతులు ఈ రోజు యూరియా గురించి చాలా ఇబ్బంది పడి ఎంత చాలా ఇబ్బంది పడ్డారు రైతు పాలన అని ప్రజా పాలన అని ఆ రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చి ఈ రోజు ఇక్కడ రైతులను ఎంత అధికారో మీరు ఒక్కసారి చూడండి ఆ రైతులు యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే యూరియా బస్తాలు ఎక్క కేటాయించి రైతులను ఇబ్బంది మీ పేర్లు రాసుకున్నానని లిస్టు రాసిండు మేము ఇప్పుడు లిస్టులా రాసిండు మేము వచ్చినాం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టారు ఇప్పుడు ఇట్లా కాదు మొత్తం వీణాకా లైన్ పెట్టుకుని అక్కడ టోకెన్ ఇస్తామని అంటే మీరు మా పేర్లు అయితే లిస్టులో రాసుకున్నారు కదా ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో వాళ్ళు లిస్ట్ ఇవ్వరు మొన్న ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దాని ఆధార్ కార్డులు పెట్టే డబుల్ డబుల్ వస్తాయి కదా మీరే రాసుకున్నారు మంచి ఆలోచన చేసి ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మీతో ఆధార్ కార్డులు మళ్ళీ రోజు ఇచ్చేయరు

రైతులు ఈ రోజు యూరియా గురించి చాలా ఇబ్బంది పడి ఎంత అంతే అంత చాలా ఇబ్బంది పడ్డారు రైతు పాలనాని ప్రజా పాలనని ఆ రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చి ఈ రోజు ఇక్కడ రైతులను ఎంత రికోసంటారో మీరు ఒక్కసారి చూడండి ఆ రైతులు యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే యూరియా బస్తాలు ఎక్కువ కేటాయించి రైతులను